లేడీస్, మీ గురించే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చేసినా నిజానికి అబద్ధానికి, సత్యానికి అసత్యానికి, వాస్తవానికి అవాస్తవానికి తేడా గ్రహించిన స్త్రీ, ఆ కుటుంబం చాలా గొప్పగా వెలుగొందని అన్నాడు బాబాసాహెబ్. మీరు చాలా స్పందించట్లా మీరు. జై భీమ్. ఎందుకు అంబేద్కరుడు అందరి వాడవలేదు, ఎందుకురా అంబేద్కరుడు కొందరి వాడైనాడు? మానవతా స్ఫూర్తిని పంచి ఈ భరత ఖ్యాతిని పెంచి సంవిధానమే మనకందించి అందరికీ అన్ని ఇచ్చి ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఈ ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డర బిడ్డల్లారా, ఓ కుమ్మరి కమ్మరి సాకలి మంగలి వడ్డర ఎరుకల్లారా, ఓ బోయా తెలుగు గౌడ యాదవ మున్నూరు కాపుల్లారా, ఓ మేదరి పెరుక కురువా కటిక పద్మాశాలుల్లారా, ఓ బోయా గొండు బంజారామ మహమ్మదీయ కమ్మ రెడ్డి బిడ్డల్లారా, ఆలోచించండి ఓ భారతీయులారా, ఆలోచించండి నిజ భారతీయులారా, జర ప్రోత్సహించండి బహుజన మహాజనులారా. ఎందుకురా, ఎందుకురా, ఎందుకురా ఆయన అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే ఉన్నాడు? Question your self. ఈ ప్రశ్న ఈ మచిలీపట్నం సెంటర్ లో ఎంతమంది వేయగలిచే ధైర్యం ఉంది? ఒక బీసీ వాడలో కూర్చుని, ఒక ఓసీ వాడలో కూర్చుని, ఒక కోనేటి సెంటర్ లో కూర్చుని ఎంతమంది వేయగలరు? ఎందుకంటే అవతల మానవులకే నిలబడుతుంది, మనకి నిలబడదు కాబట్టి. అడుగుదామా? అడుగుదామా? స్పందించట్లా? అడుగుదామా? అవమానించిన దేశానికి రాజ్యాంగం రాసినందుక, పంచముడని వెలివేసిన ప్రపంచ జ్ఞాని అయినందుక, రాజకీయ సామాజిక ఆర్థిక సమానత కోరినందుక, దేశ పౌరులందరికీ సమాన జన్మ హక్కిచ్చినందుక, ప్రజాస్వామ్యములో ప్రజలే అధినేతలన్నందుక, వజ్రాయుధం కన్న పదునైన నీకిచ్చినందుక, అవకాశాలు అందరికీ దక్కాలన్నందుక, తన జ్ఞాన సంపదను దేశ భవిష్యత్తుకు దారపోసినందుక, నీకు వాక్ స్వాతంత్రం కల్పించినందుక, స్త్రీ పురుష సమానత కోరినందుక, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుక, వర్గ వర్ణ కుల భేదం వద్దన్నందుక, కుల వివక్షలను కూలాలన్నందుక, కుల రహిత దేశమే కావాలన్నందుక, అంటరాని వాడల్లో పుట్టి, అంటరాని వాడల్లో పుట్టి ప్రపంచ జ్ఞాని అయి వెలసిల్లినందుక, అఖండ జాతికే వెలుగైనందుక, భారతదేశపు నిచ్చెన గట్ల వ్యవస్థలో మహరుగా పుట్టినందుక, మన భారతావని లౌకిక స్వతంత్ర గణతంత్ర దేశమవ్వాలనందుక, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఆయన, ఎందుకురా ఇంకా అంటరాని వాడైనాడు? ఎందుకురా ఉత్తముడింకా ఊరవతలనే, ఊరవతలనే, ఊరవతలనే ఉండిపోయినాడు? ఇది నిజమేగా బ్రదర్? ఈ దేశంలో ఆయన విగ్రహమే ఊరు మధ్యలోకి రావడానికి అంగీకరించని ఈ దేశం మిమ్మల్ని మమ్మల్ని ఎప్పుడు అంగీకరిస్తుంది? ఎంత దూరం పోవాలి? ఇక్కడ నువ్వు మాలనా, మాదిగనా, కాపునా, రెడ్డినా, గౌడనా అని కొట్లాడుతుంటే. జై భీమ్!
జై భీమ్!
జై భీమ్! చేతులు పైకి చెప్పాలి, జై భీమ్!